సంగారెడ్డి పట్టణంలో శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకొని సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవం వైభవంగా జరిగాయి. గురు దత్తాత్రేయ సాహితీ సాయిబాబా దేవాలయ ఆవరణలో సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవం వైభవంగా జరిగింది. వేడుకల్లో సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ పాల్గొన్నారు. భక్తులు అధిక సంఖ్యలో దేవాలయాలను దర్శించి సీతారాముల కళ్యాణాన్ని తిలకించారు. సీతారాముల పవిత్రబంధం భావితరాలకు ఆదర్శమని, శ్రీ రామచంద్రుడి పాలన ప్రపంచ దేశాలకు స్ఫూర్తిదాయకమని చింత ప్రభాకర్ కొనియాడారు. ఆలయ కమిటీ సభ్యులు ఆలయ మర్యాదలతో ఎమ్మెల్యేకు సన్మానించారు. కార్యక్రమంలో కాసాల బుచ్చిరెడ్డి, విజేందర్ రెడ్డి, సుధీర్ రెడ్డి, సి ప్రభాకర్, విఠల్, లాడే మల్లేశం భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జయ బోలో శ్రీరామచంద్ర ప్రభుల వారికి, జయ బోలో శ్రీరామచంద్ర ప్రభుల వారికి.
చక్రప్రవిద్వా ప్రతిష్టతః తమేవం విద్వానమృత ఇహ భవతి. తమే కామాం కామకామాయ మహినోయ రాజాయ నమః.
మహారాజాయ
సామ్రాజ్యాయ లక్ష్మీ ప్రచోదయాత్.
వేదాదౌష్వర ప్రోక్తో
హంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్. గోవింద జై. విశ్వర్తేన మిత్రావరుణాదటేథే ఫలం మనోరథ ఫలం పుత్రపౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్.
ఈ యొక్క
ప్రపంచంలో ఏవైతే జీవులు ఉన్నాయో స్వామిపై
విశిష్టాయాం
శుభతిథౌ
సీతారామచంద్ర స్వామి కళ్యాణ గోత్రోద్భవస్య అరుణానామధేయ ఆయుష్యాభివృద్ధ్యర్థం సహ కుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి ద్వారా స్వామి కళ్యాణ మహోత్సవ కైంకర్య కర్మణి సాక్షాత్ భగవత్ సీతారామచంద్ర స్వామి అనుగ్రహ సిద్ధి ద్వారా యజమానస్య గృహే ఆరోగ్య ద్వారా సుఖజీవన ప్రాప్త్యర్థం పూర్వక సేవనమహం కరిష్యే. సీతారామచంద్ర స్వామి నమః.
స్వామి
మంగళం గరుడధ్వజ.
నిత్యాయ పరమాత్మనే ప్రాణక్లేశనాశాయ గోవింద
ఏకదా బ్రహ్మణ ఉపహరతి.
అనంతరం శుద్ధధారయామి నమస్కరోమి. లక్ష్మీ వెంకటరమణ గోవింద.
గోవిందా గోవిందా.